హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను C E O and homeopathy doctor Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం, రిలేటెడ్ టు మగవాళ్ళ రీప్రొడక్టివ్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది, మగవాళ్ళ రీప్రొడక్టివ్ సిస్టంలో ఏమేమి ఆర్గాన్స్ ఉన్నాయి, టెస్టిస్ ఉంటుంది, పెన్నిస్ ఉంటుంది, ఇంకా లోపల చాలా ఇంటర్నల్ స్ట్రక్చర్స్ ఉంటాయి. అదేవిధంగా బ్రెయిన్కి మగవాళ్ళ రీప్రొడక్టివ్ సిస్టమ్కి ఆ కనెక్షన్ ఏంటి ఇన్ డెప్త్గా తెలుసుకుందాం. ఎప్పుడైతే మనము ఎరక్షన్ ఎలా జరుగుతుంది అంటే పెన్నిస్ స్ట్రైట్ కావడం ఎలా జరుగుతుంది, అదేవిధంగా ఎజాకులేషన్ ఎలా జరుగుతుంది, ఎజాకులేట్ చేసినప్పుడు ఆ ప్లెజర్ వస్తుంది చూసారు, ఆ ప్లెజర్ ఎలా వస్తుంది, ఎన్ని టైప్స్ ఆఫ్ హార్మోన్స్ ఉన్నాయి, ఒక్కొక్క హార్మోన్కి లింక్ ఏంటి అని మనము చాలా సింపుల్ వర్డ్స్లో men's reproductive system ఎలా పనిచేస్తుంది, దాంట్లో structures, anatomy and physiology. Anatomy అంటే మగవాళ్ళ రీప్రొడక్టివ్ సిస్టమ్ యొక్క స్ట్రక్చర్ గురించి తెలుసుకోవడం, ఎన్ని రకాల అవయవాలు ఉన్నాయి, అదేవిధంగా ఈ ఒక్కొక్క అవయవం ఏం పనిచేస్తుంది అని మనము ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ వీడియో యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఇది మీకు కన్నా అర్థమవుతే ఫర్దర్గా మనం చెప్పే ప్రాబ్లమ్స్, సో ఎరక్షన్ ప్రాబ్లమ్స్ కానీ, ఎర్లీ ప్రిమెచ్యూర్ ఎజాకులేషన్ ప్రాబ్లమ్స్ కానీ, అసలు లిబిడోనే సెక్షువల్ యాక్టివిటీని ఇనిషియేట్ చేయకపోవడం కానీ, సెక్షువల్ యాక్టివిటీ టైంలో ప్లెజర్ లేకపోవడం కానీ ఎందుకు జరుగుతుంది అని తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం నార్మల్గా ఎలా ఉంటుంది అని తెలుసుకుంటే అబ్నార్మాలిటీ గురించి ఈజీగా తెలుసుకోవచ్చు. అందుకు ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్. ఫర్దర్ వీడియోస్ మీకు అర్థం కావాలంటే మనం కంప్లీట్గా బోర్డు దగ్గరికి పోయి ఒక్కొక్క ఫంక్షన్, ఒక్కొక్క ఆర్గాన్ ఏంటి, అది ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, దాని ఫంక్షన్ ఏంటని క్లియర్గా మనము బోర్డులోకి వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ మనకు రెండు డయాగ్రామ్స్ ఉన్నాయి. ఒకటి బ్రెయిన్, ఇంకోటేమో మగవాళ్ళ రీప్రొడక్టివ్ సిస్టమ్ అనమాట. దీన్ని ఏమంటామంటే reproductive organs అంటాం అనమాట. సో బ్రెయిన్ అనేది ఈ reproductive organs అనేది చాలా లింక్గా ఉంటుంది. ఎలా లింక్ అయినా ఇవి ఒకదానికొకటి ఎలా చేస్తాయి అనేది మనం కంప్లీట్గా చూద్దాం. సో ఫస్ట్ మనము డిస్కస్ చేయాల్సింది మగవాళ్ళ రీప్రొడక్టివ్ ఆర్గాన్స్లో టెస్టిస్ అంటాం అనమాట. ఇదిగో ఇది వృషణాలు అంటారు, ఇదొక టెస్టిస్, ఇదొక టెస్టిస్ అనమాట. ఈ టెస్టిస్ యొక్క మెయిన్ పని ఏంటంటే రెండు పనులు. ఒకటి టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ని రిలీజ్ చేయడము, ఇంకోటి స్పర్మ్ని ప్రొడ్యూస్ చేయడం అనమాట. టెస్టోస్టిరాన్ హార్మోన్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో మీ రీప్రొడక్టివ్ స్ట్రక్చర్స్ అన్నీ చాలా హెల్దీగా ఉంటాయి, చాలా బాగా పనిచేస్తాయి మంచి టెస్టోస్టిరాన్ హార్మోన్ ఉన్నప్పుడు. ఆ టెస్టోస్టిరాన్ హార్మోన్ ఏది రిలీజ్ చేస్తుంది? ఈ టెస్టిస్ రిలీజ్ చేస్తుంది. అదేవిధంగా మంచి sperm production ఉండాలి, స్పర్మ్ చాలా హెల్దీగా ఉండాలి. స్పర్మ్ మంచిగా ప్రొడ్యూస్ కావాలన్నా, అది బాగా మెచ్యూర్ కావాలన్నా, బాగా హెల్దీగా ఉండాలన్నా ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్ అనేది అవసరం అనమాట. సో ఈ టెస్టోస్టిరాన్ ప్రొడక్షను అదేవిధంగా sperm production అనేది ఈ టెస్టిస్లో జరుగుతుంది. వైట్గా ఉన్నదాన్ని ఎపిడిడైమిస్ అంటాం. ఇదొక ఎపిడిడైమిస్, ఇదొక ఎపిడిడైమిస్, రెండు టెస్టిస్లు ఉంటాయి కదా, రెండింటి పైన ఎపిడిడైమిస్ అంటాం. ఈ ఎపిడిడైమిస్ పని ఏంటి అంటే ఎప్పుడైతే స్పర్మ్ ఇక్కడ ప్రొడ్యూస్ అవుతుందో, స్పర్మ్ ఇక్కడ ప్రొడ్యూస్ అవుతుందో ఈ స్పర్మ్ ఇక్కడ స్టోర్ అవుతుంది అనమాట. ఎపిడిడైమిస్లో స్టోర్ అవుతుంది. స్టోర్ అయిన స్పర్మ్ అక్కడ మెచ్యూర్ అవుతుంది, అంటే బాగా ఎదుగుతుంది అనమాట. ఇక్కడ ప్రొడ్యూస్ అయ్యి ఇక్కడ స్టోర్ అయ్యి ఇక్కడ ఎదుగుతుంది అనమాట. సో అక్కడ స్టోర్ అయి ఉంటుంది స్పర్మ్. ఎప్పుడైతే స్పర్మ్ ఎజాకులేట్ చేయాలో, బయటికి పంపించాలో సెక్స్ చేసేటప్పుడు, అప్పుడు స్పర్మ్ ఏమవుతుందంటే ఇక్కడి నుంచి వస్తుంది. ఈ పైప్ ఉంది చూసారా, దీన్ని వ్యాస్ డిఫరెన్స్ అంటాం అనమాట. ఈ వ్యాస్ డిఫరెన్స్ నుంచి స్పర్మ్ అనేది ఇట్లా బయటకు వస్తుంది. సో బయటకు వచ్చి ఎక్కడికి వెళ్తుంది? మనకి ఇక్కడ ప్రోస్టేట్ గ్లాండ్ ఉంది చూసారా, ఈ ఈ స్ట్రక్చర్ని మనం ప్రోస్టేట్ గ్లాండ్ అంటాం అనమాట. ఈ ప్రోస్టేట్ గ్లాండ్ ఇక్కడ బ్లాడర్ ఉంటుంది, ఇది మన యూరిన్ ఉండే ప్లేస్. ఇక్కడ నుంచి మనం యూరిన్ పోసే పైప్ వస్తుంది, ఇది యూరిన్ పోసే పైప్. ఇది వచ్చి దీంట్లో కలుస్తుంది అనమాట, ప్రోస్టేట్లో కలుస్తుంది. ఇక్కడ నుంచి యూరిన్ వస్తుంది, ఇక్కడ నుంచి స్పర్మ్ are semen అనేది బయటకు వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చే ముందు ఇంకో చిన్న స్ట్రక్చర్ ఉంది చూడండి ఇక్కడ. సో ఇక్కడ ఒక చిన్న స్ట్రక్చర్ ఉంది చూడండి, ఇది పింక్ కలర్ది. సో దీన్ని ఏమంటామంటే సెమైనల్ వెసికిల్ అంటాం అనమాట. ఈ సెమైనల్ వెసికిల్ ఇంపార్టెన్స్ ఏంటంటే, సెమెన్ అంటే స్పర్మ్ వచ్చే టైంలో చాలా ఫ్లూయిడ్గా ఉంటుంది కదా, అంటే వైట్ లాగా వస్తుంది కదా, కొంచెం జిగటలాగా వస్తుంది కదా, అదంతా మెయిన్గా ఇక్కడ ప్రొడ్యూస్ అవుతుంది. ఇంకా వేరే దగ్గర కూడా ప్రొడ్యూస్ అవుతుంది, కొంచెం టెస్టిస్లో నుంచి వస్తుంది, కొంచెం ప్రోస్టేట్లో నుంచి వస్తుంది, కొంచెం ఈ గ్లాండ్స్లో నుంచి, బట్ మేజర్గా ఇక్కడ నుంచి వస్తుంది అనమాట. ఇదంతా మన స్పర్మ్కి న్యూట్రిషన్ ఇస్తుంది. స్పర్మ్ బాగా కదలాలన్నా, బాగా హెల్దీగా ఉండాలన్నా దీంట్లో నుంచి వచ్చే ఫ్రక్టోజ్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే స్పర్మ్కి ఎనర్జీ అనేది ఇక్కడి నుంచి వస్తుంది అనమాట. దీంట్లో ఫ్లూయిడ్ ఉంటుంది, ఆ ఫ్లూయిడ్ నుంచి. సో ఇక్కడ నుంచి యూరిన్ వస్తుంది, ఇక్కడ నుంచి స్పర్మ్ వస్తుంది, ఈ రెండు కలిసి ఇట్లా పెన్నిస్లోకి ఎంటర్ అవుతాయి అనమాట. పెన్నిస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ ఒక రెండు చిన్న గ్లాండ్స్ ఉన్నాయి చూడండి, పింక్ కలర్లో. దీన్ని ఏమంటారంటే ఎపిడిడైమల్ గ్లాండ్స్ అంటారు, లేకపోతే కౌపర్స్ గ్లాండ్స్ అంటారు అనమాట. ఇదే విమెన్లో ఉన్నప్పుడు బార్థోలిన్ గ్లాండ్స్ అంటారు, మెన్లో కౌపర్స్ గ్లాండ్ అంటారు. ఇది కూడా ఏం చేస్తుందంటే ఇక్కడ నుంచి కొంచెం సెక్రీషన్స్ అనేది ఇస్తుంది. అంటే సెమెన్ రావడంలో సెక్రీషన్స్ ఇక్కడి నుంచి వస్తాయి, ఇక్కడి నుంచి కూడా వస్తాయి అన్నమాట. సో ఇక్కడి నుంచి మనకు యురెత్రా వస్తుంది, ఇక్కడ రెండు యురెత్రాలు కలిసి ఇట్లా పెన్నిస్లోకి ఎంటర్ అవుతాయి అనమాట. యా ఒక్కసారి ఇట్లా పైప్ ఎంటర్ అయిన తర్వాత యురెత్రాలోకి ఇది ప్రాపర్ పెన్నిస్ అనమాట. పెన్నిస్లో ఎన్ని పార్ట్స్ ఉంటాయి? పెన్నిస్లో మెయిన్గా ఫోర్ పార్ట్స్ ఉంటాయి అనమాట. దీన్ని ఏమంటామంటే రూట్ ఆఫ్ the పెన్నిస్ అంటాం ఈ పార్ట్ని. ఓకే, దీన్నేమో షాఫ్ట్ ఆఫ్ the పెన్నిస్ అంటాం. అదేవిధంగా దీన్ని గ్లాన్స్ పెన్నిస్ అంటాం, టిప్ ఆఫ్ the పెన్నిస్ అంటాం. అదే దీనిపైన స్కిన్ వస్తుంది, ఆ స్కిన్ని ఏమంటామంటే ప్రొప్యూజ్ అంటాం అనమాట. ఓకే, మీరు ఎప్పుడైతే ఇక్కడ ఈ స్ట్రక్చర్ తీసుకుంటారో, పెన్నిస్ తీసుకుంటారో, ఇక్కడ అతుక్కొని ఉంటుంది, బోన్కి అతుక్కొని ఉంటుంది. ఇక్కడ చూసారా మూడు స్ట్రక్చర్లు ఉన్నాయి. ఇదొక స్ట్రక్చరు, రైట్, ఇక్కడ నుంచి ఇదొక స్ట్రక్చరు, ఇది రెండో స్ట్రక్చరు, ఇది వన్, ఇది టూ, ఇక్కడ త్రీ స్ట్రక్చర్స్ ఉన్నాయన్నమాట. ఈ పైన ఉన్న దానిని ఏమంటామంటే కార్పోరా క్యావర్నోజా అంటారు. నోజా అంటే రెండు, ఓకే, నోజమ్ అంటే ఒకటి, కార్పోరా క్యావర్నోజా రెండు ఉంటాయన్నమాట. సో ఇదొక కార్పోరా క్యావర్నోజా, ఇదొక కార్పోరా క్యావర్నోజా. మెయిన్గా ఎరక్షన్స్ రావడానికి, ఎప్పుడైతే సెక్షువల్గా మెన్ ఎగ్జైట్ అవుతారో ఎరక్షన్స్ రావడానికి ఈ కార్పోరా క్యావర్నోజానే కారణం అనమాట. దీంట్లో బాగా బ్లడ్ ఫ్లో వస్తుంది, ఎప్పుడైతే బ్లడ్ వస్తుందో ఇది ఎరెక్ట్ అవుతుంది అనమాట. సో మనం బ్లడ్ ఫ్లోలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని డిఫెక్ట్స్లో చూసుకుందాం. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే బ్లడ్ ఫ్లో రావడం వల్ల ఇది ఎరెక్ట్ అవుతుంది అనమాట. దీన్ని ఏమంటామంటే కార్పోరా క్యావర్నోజా అంటారనమాట.
అదేవిధంగా ఇక్కడ కొంచెం పింక్ కలర్ ఉంది చూసారా, దీన్ని ఏమంటారంటే కార్పోరా స్పాంజియోజా అంటారు. సో ఇది ఎరక్షన్కి పనిచేస్తుంది. ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే దీని మధ్యలో ఇట్లా యురెత్రా వస్తుంది, అంటే యూరిన్ పోసే పైప్ వస్తుంది, అంటే స్పర్మ్ వచ్చే పైప్ వచ్చి ఇట్లా బయటకు వస్తుంది అనమాట. ఎప్పుడైతే ఇది ఎరెక్ట్ అవుతుందో, బాగా స్టిఫ్ అవుతుందో, గట్టిగా అవుతుందో, ఈ యురెత్రా అనేది ఇట్లా క్లోజ్ అయిపోతుంది అనమాట. కానీ మనకు యురెత్రా క్లోజ్ కావాలి, యురెత్రాలో నుంచే ఆ స్పర్మ్ అనేది బయటికి రావాలి. అది కొలాప్స్ కాకుండా ఈ కార్పోరా స్పాంజియోజం ఏం చేస్తుందంటే దాన్ని ఓపెన్ చేసి పెడుతుంది. ఈ కార్పోరా స్పాంజియోజమే టిప్పుకొచ్చి ఇది గ్లాన్స్ పెన్నిస్ లాగా మారుతుంది అనమాట. సో కార్పోరా కావర్నోజా ఫంక్షన్ ఏంటంటే ఎరక్షన్. కార్పోరా స్పాంజియోజా ఫంక్షన్ ఏంటంటే లోపల ఉన్న యురెత్రా కొలాప్స్ కాకుండా సెమెన్ అనేది బయటికి రావడానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఇది మన reproductive structure or reproductive system function. ఇక్కడ చూడండి మనకు బ్రెయిన్ ఉంది, రైట్? బ్రెయిన్కి ఈ రీప్రొడక్టివ్ సిస్టమ్కి ఏంటి సంబంధం అనేది మనం ఇప్పుడు చూడాలి. ఇది బ్రెయిన్లో మన పార్ట్. మన బ్రెయిన్ ఇట్లా హాఫ్గా కట్ చేసి సైడ్కు తిప్పితే, ఇట్లా సైడ్కు తిప్పితే లోపల ఉన్న హాఫ్ అన్నమాట. దీన్ని ఏమంటామంటే సాజిటల్ సెక్షన్ అంటామన్నమాట. ఈ సాజిటల్ సెక్షన్ అప్పుడు మనకు ఇక్కడ చూడండి బ్రెయిన్లో మెయిన్గా ఇక్కడ రెండు పార్ట్స్ ఉంటాయి. దీన్ని ఏమంటామంటే హైపోథలామస్ అంటాం. అదేవిధంగా ఇక్కడ రెండు చింత విత్తనాలు లాగా ఉన్నాయి చూసారా, దీన్ని ఏమంటామంటే పిట్యూటరీ గ్లాండ్ అంటామంట. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ స్ట్రక్చర్. సో ఈ రెండు ఎప్పుడు పనిచేస్తాయంటే మనకు ఎప్పుడైతే టెస్టోస్టిరాన్ లెవెల్స్ తగ్గిపోతాయి బాడీలో, ఒక మగవారిలో ఎప్పుడైతే ఈ టెస్టిస్ నుంచి టెస్టోస్టిరాన్ హార్మోన్ తగ్గిపోతుందో, టెస్టోస్టిరాన్ హార్మోన్ టెస్టిస్ ఎక్కడ రిలీజ్ చేస్తుంది? బ్లడ్లో రిలీజ్ చేస్తుంది. ఎప్పుడైతే బ్లడ్లో తక్కువ అయిపోతుందో అప్పుడు ఈ హైపోథలామస్ అనే స్ట్రక్చర్ ఏం చేస్తుందంటే దానికి తెలిసిపోతుంది. అది సెన్సర్ లాగా పనిచేస్తూ ఉంటుంది. ఎంత ఉంది టెస్టోస్టిరాన్, ఎంత ఉంది టెస్టోస్టిరాన్ చెక్ చేస్తూ ఉంటుంది మీటర్ లాగా. ఎప్పుడైతే ఈ టెస్టోస్టిరాన్ తగ్గిపోతుందో అప్పుడు దానికి సిగ్నల్ వస్తుంది అనమాట. ఏమని సిగ్నల్ వస్తుంది? బాడీలో టెస్టోస్టిరాన్ తగ్గిపోయింది, సో నువ్వు ఇప్పుడు టెస్టోస్టిరాన్ ప్రొడ్యూస్ చెయ్యి అని దీనికి ఒక సిగ్నల్ వస్తుంది. అప్పుడు ఇది ఏం చేస్తుంది ఈ పార్ట్ అంటే, దీని చుట్టూ బ్లడ్ ఉంటుంది. ఎప్పుడైతే టెస్టోస్టిరాన్ తగ్గిపోతుంది ఈ పార్ట్ ఏం చేస్తుంది అంటే గొనడోట్రోపిన్ రిలీజింగ్ హార్మోన్ అని ఒక హార్మోన్ని రిలీజ్ చేస్తుంది, అంటే ఒక కెమికల్ని రిలీజ్ చేస్తుంది. దాన్ని ఏమంటామంటే గొనడోట్రోపిన్స్ రిలీజింగ్ హార్మోన్ అంటాం. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ స్టోర్ అయి ఉంటుంది. ఎప్పుడైతే తక్కువ టెస్టోస్టిరాన్ ఉంటుందో ఇది వెంటనే రిలీజ్ అవుతుంది. ఇలా వెంటనే రిలీజ్ అయ్యి ఇక్కడికి వస్తుంది అనమాట. ఏంటిది? మనం పిట్యూటరీ గ్లాండ్ అనుకున్నాం కదా, పిట్యూటరీలో రెండు పార్ట్లు ఉంటాయి. ఫ్రంట్లో ఉండేది యాంటీరియర్, దీన్ని పోస్టీరియర్ అంటాం. ఈ యాంటీరియర్ పార్ట్కి ఈ గొనడోట్రోపిన్ రిలీజింగ్ హార్మోన్ అనేది వస్తుంది అనమాట. ఎప్పుడైతే ఈ గొనడోట్రోపిన్ రిలీజింగ్ హార్మోన్ అనేది పిట్యూటరీకి వస్తుందో, పిట్యూటరీలో రెండు హార్మోన్స్ ఆల్రెడీ స్టోర్ అయి ఉంటాయి. దాన్ని ఏమంటామంటే ఎల్హెచ్ అంటాం అనమాట, ల్యూటినైజింగ్ హార్మోన్ అంటాం. ఇంకోటి ఏంటంటే ఎఫ్హెచ్ ఎఫ్ఎస్హెచ్ అంటాం అనమాట, అంటే follicular stimulating hormone. Luteinizing hormone, follicular stimulating hormone పిట్యూటరీలో నుంచి రిలీజ్ అయ్యి మన బ్లడ్లోకి వస్తాయి. ఒక్కసారి పిట్యూటరీలోంచి రిలీజ్ అయ్యి మన బ్లడ్లోకి వచ్చినాయి అంటే ఏం జరుగుతుంది? ఇక్కడి నుంచి ఈ హైపోథలామస్ ఏం రిలీజ్ చేసింది?
Gonadotropins releasing hormone. ఇది ఇక్కడికి వచ్చి ఏం జరిగింది, రెండు హార్మోన్స్ రిలీజ్ అయినాయి. ఎల్హెచ్ ఒకటి, ల్యూటినైజింగ్ హార్మోన్ ఒకటి, ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఒకటి రిలీజ్ అయినాయి. ఈ రెండు బ్లడ్లో ఉన్నాయి. ఒక్కసారి బ్లడ్లోకి వచ్చినప్పుడు ఏం చేస్తాయంటే ఈ రెండు హార్మోన్స్ టెస్టిస్లోకి ఎంటర్ అవుతాయి. ఓకే, ఎల్హెచ్ ఎంటర్ అవుతుంది, ఎఫ్ఎస్హెచ్ ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయిన తర్వాత ఈ టెస్టిస్లో ఏం జరుగుతుందనే చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ల్యూటినైజింగ్ హార్మోన్ ఎంటర్ అవుతుందో ఇక్కడ మనకు లీడింగ్ సెల్స్ అని కొన్ని సెల్స్ ఉంటాయన్నమాట. ఈ సెల్స్ని స్టిమ్యులేట్ చేస్తే ఈ సెల్స్ ఏం ప్రొడ్యూస్ చేస్తాయంటే మళ్ళీ టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ని రిలీజ్ చేస్తాయి. ఇక్కడ చూడండి, టెస్టోస్టిరాన్ తగ్గిపోయింది, దీనికి నెగిటివ్ ఫీడ్బ్యాక్ వెళ్ళింది, మళ్ళీ ఇక్కడ హార్మోన్స్ వచ్చినా టెస్టోస్టిరాన్ రిలీజ్ అయింది. అంతేకాకుండా ఇక్కడ మనం ఏమనుకున్నాం, ఇంకో hormone F S H, follicular stimulating hormone. ఈ హార్మోన్ ఏం చేస్తుందంటే దీంట్లో ఇంకో రకమైన సెల్స్ ఉంటాయి, సర్టోలీ సెల్స్ అంటాం. ఈ సెల్స్ పైన యాక్ట్ చేసి స్పర్మెటోజెనిసిస్, స్పర్మ్ని ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. సో ఎల్హెచ్ ఏమో టెస్టోస్టిరాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది, ఎఫ్ఎస్హెచ్ ఏమో స్పర్మ్ని ప్రొడ్యూస్ చేస్తుంది. మళ్ళీ ఈ టెస్టోస్టిరాన్ ఏం చేస్తుందంటే మళ్ళీ అది కూడా స్పర్మ్ని ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. ఈ టెస్టోస్టిరాన్ ఫంక్షన్ ఏంటంటే స్పర్మ్ని ప్రొడ్యూస్ చేయడం, అదేవిధంగా ఈ రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ అంతా బాగా హెల్దీగా పెట్టడం, బాగా ఫంక్షనల్గా పెట్టడం. ఎప్పుడైతే టెస్టోస్టిరాన్ తగ్గిపోతుందో దీని హెల్త్ పోతుంది, అదేవిధంగా ఫంక్షన్ కూడా పోతుంది అనమాట. మనకు బ్రెయిన్ అనేది రీప్రొడక్టివ్ సిస్టమ్కి కనెక్టెడ్. ఈ విధంగా మనకు బ్రెయిన్లో ప్రాబ్లం ఉన్నా సెక్షువల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక్కడ ఏ పార్ట్లో ప్రాబ్లం ఉన్నా, టెస్టిస్లో ప్రాబ్లం ఉన్నా, లేకపోతే వాస్ డిఫరెన్స్లో ప్రాబ్లం ఉన్నా, ఎపిడిడైమిస్లో ప్రాబ్లం ఉన్నా, సో లేకపోతే ఈ ప్రోస్టేట్లో ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఇక్కడ ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇక్కడ బ్లడ్ సప్లై ప్రాబ్లం ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మనకు అది మగవారిలో సెక్షువల్ డిస్ఫంక్షన్ అంటే సెక్షువల్ ప్రాబ్లం లాగా కనిపిస్తుంది. సో మనం డీప్గా తెలుసుకుందాం, డిఫరెంట్ సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి అవన్నీ నీట్గా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఏ సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఉన్నా మీకు ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ అనేది బెస్ట్. ఎందుకంటే మనం హోమియోపతిలో కంప్లీట్గా మీ సెక్షువల్ ప్రాబ్లమ్ని క్యూర్ చేయొచ్చు, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా. సో లిబిడో ప్రాబ్లం ఉంది అంటే మీకు సెక్స్ కోరికనే కలగట్లేదు, లేకపోతే ఎరెక్షన్ ప్రాబ్లం ఉంది, లేకపోతే మీకు ఆ ప్లెజర్ అనేది దొరకట్లేదు, లేకపోతే ఎజాకులేషన్ ప్రాబ్లం ఉంది, త్వరగా సెమన్ అనేది బయటకు వస్తుంది, అవన్నీ మనం కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు. క్యూర్ చేసుకోవడమే కాకుండా మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఏంటి చాలా ఎఫెక్టివ్గా మీరు ఆయుర్వేద తీసుకోండి, యునానీ తీసుకోండి, సిద్ధ తీసుకోండి, అలోపతి తీసుకోండి, వీటన్నిటికంటే ఎఫెక్టివ్గా హోమియోపతిలో సెక్షువల్ ప్రాబ్లమ్స్ పైన మెడిసిన్స్ పనిచేస్తాయి. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే హోమియోపతిలో ఇవన్నీ చాలా సేఫ్గా మనకు అలోపతిలో ఉన్నట్టు, ఆయుర్వేదాలో ఉన్నట్టు ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా హోమియోపతిలో చాలా సేఫ్గా మనం ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా చాలా టైమ్లీ, టైమ్లీ అంటే ఏంటంటే చాలా స్పీడ్గా, అంటే కొన్ని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకొని హోమియోపతి ట్రీట్మెంట్ వాడితే చాలా స్పీడ్గా మనకు ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఇచ్చి బయటపడవచ్చు అనమాట. ఫిడికస్ హోమియోపతిలో మీకు ఏం దొరుకుతుంది అంటే three important things. First doctor.
ఫిడికస్ హోమియోపతిలో మీకు దొరికే డాక్టర్స్ చాలా ప్యాషనేట్గా ఉంటారు, చాలా హైలీ క్వాలిఫైడ్, మంచి నాలెడ్జ్ ఉంటుంది, చాలా ఎక్స్పీరియన్స్డ్గా ఉన్నారు, కాంపిటెంట్ అంటే వేరే డాక్టర్లతో పోలిస్తే మంచిగా కాంపిటెంట్గా ఉంటారు, కంపాషనేట్ అంటే చాలా ప్యాషనేట్గా చేస్తారు, అదేవిధంగా టెక్కీ అంటే మంచి టెక్నికల్ నాలెడ్జ్ కూడా ఉంటుంది. కంప్యూటర్స్ ఎలా యూజ్ చేయాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలా యూజ్ చేయాలి, కొత్త కొత్త టెక్నాలజీని ఎలా యూజ్ చేయాలనేది హోమియోపతి డాక్టర్కి చాలా బాగా తెలిసింది ఫిడికస్ హోమియోపతిలో. అదేవిధంగా మనం డ్రగ్ కానీ డివైస్ కానీ మనం చేసే ప్రొసీజర్స్ దగ్గరకు వచ్చినప్పుడు హై క్వాలిటీ మెటీరియల్ వాడతాం, హై క్వాలిటీ మెడిసిన్స్ వాడతాం. అదే కాకుండా బెస్ట్ ఇన్ సెగ్మెంట్, ప్రపంచంలో పర్టికులర్గా ఎవరైతే బెస్ట్ మెడిసిన్స్ తయారు చేస్తారో అక్కడి నుంచి మెడిసిన్స్ తెప్పిస్తాం. అందుకే సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా లేటెస్ట్ టెక్నాలజీ వాడతాం. టెక్నాలజీకి వచ్చినప్పుడు latest technology especially artificial intelligence వాడి మీ సెక్షువల్ ప్రాబ్లమ్స్ అనేవి ఫిడికస్ హోమియోపతిలో ట్రీట్ చేస్తారు. ఎన్ని రకాల కన్సల్టేషన్ ఉంది ఫిడికస్ హోమియోపతిలో అంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ఒకటి, in person consultation. Online consultation అంటే మీరు జస్ట్ వాయిస్ కాల్లో కానీ లేకపోతే వీడియో కాల్లోనే మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పి, అదేవిధంగా మీకు ఏమన్నా ఆల్రెడీ రిపోర్ట్స్ ఉంటే ఆ రిపోర్ట్స్ డాక్టర్స్కి పంపిస్తే డాక్టర్స్ ఆ రిపోర్ట్స్ అన్నీ చూసి ఇంకేమన్నా రిపోర్ట్స్ కావాలంటే మీరు లోకల్గా చేయించుకొని పంపించచ్చు. ఇవన్నీ అనలైజ్ చేసి మీతో మాట్లాడిన తర్వాత మీకు మెడిసిన్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేస్తారు. మెడిసిన్స్ అనేవి మీ ఇంటికే వచ్చేస్తాయి అన్నమాట. మీరు యూఎస్లో కనుక ఉంటే ఫోర్ వర్కింగ్ డేస్ అవుతుంది, యూకేలో ఉంటే ఫైవ్ వర్కింగ్ డేస్ అవుతుంది, or U K or any other country. Within India అయితే మనకు త్రీ వర్కింగ్ డేస్లో మీకు మెడిసిన్స్ అనేవి రీచ్ అవుతాయి. లేకపోతే మీరు డైరెక్ట్గా ఇన్ పర్సన్ హోమియోపతి డాక్టర్లను కలిసి, ఫిడికస్ హోమియోపతి డాక్టర్లను కలిసి మీ నియరెస్ట్ బ్రాంచ్ ఎక్కడుందో ఎంక్వైరీ చేసి వచ్చి డైరెక్ట్గా డాక్టర్లను కలిసి ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. ఎలా కన్సల్ట్ కావాలి డాక్టర్స్ అంటే ఒకటి W W dot F I D I C U S dot com ఈ వెబ్సైట్లోకి వెళ్ళి కన్సల్ట్ కావచ్చు. లేకపోతే plus nine one seven double nine seven one zero one three zero three, plus nine one అనేది ఇండియా కంట్రీ కోడ్. ఈ నంబర్కి ఫోన్ చేసి మీరు WhatsApp కాల్ కానీ లేకపోతే నార్మల్ కాల్ కానీ చేసి అపాయింట్మెంట్ అనేది తీసుకోవచ్చు. Why Fidicus homeopathy? Fidicus హోమియోపతినే మీరు ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలంటే you have highest chance of health in case of sexual problems. మీకు హైయెస్ట్ సక్సెస్ రేట్ అనేది ఫిడికస్ హోమియోపతిలో ఉంది. అదేవిధంగా మీరు ఏ హోమియోపతి డాక్టర్తో పోల్చినా, ఏ అలోపతి డాక్టర్తో పోల్చినా ఫిడికస్ హోమియోపతిలో సెక్షువల్ ప్రాబ్లమ్స్కి హైయెస్ట్ సక్సెస్ అనేది ఉంటుంది. అదేవిధంగా ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మీ పర్టికులర్ కండిషన్ని బాగా స్టడీ చేసి అనలైజ్ చేసి మీకు complete black and white information ఇచ్చిన తర్వాత డెసిషన్ మీకే వదిలేస్తాను. మీకు ఇష్టం ఉంటే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, లేకపోతే ఎక్కడ మీ పర్టికులర్ ప్రాబ్లంకి బెస్ట్ ఉంటుందో అక్కడికి సజెస్ట్ చేస్తాం అనమాట. అంతేకాకుండా పర్సనల్ కేర్, మనం టెక్నాలజీ అనేది బ్యాక్ ఎండ్లో యూజ్ చేస్తుంది. కానీ పేషెంట్స్ డీల్ చేసేటప్పుడు ఫిడికస్ హోమియోపతి స్టాఫ్ కానీ లేకపోతే ఫిడికస్ హోమియోపతి డాక్టర్ కానీ చాలా పర్సనల్ కేర్ తీసుకొని పర్సనల్గా ఇండివిజువలిస్టిక్గా ఒక్కొక్క కేసుని అనలైజ్ చేసి చాలా పర్సనల్గా చూసి మెడిసిన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అందుకే Fidicus Homeopathy is the best for men's sexual problems. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను, మీ రీప్రొడక్టివ్ ఆర్గాన్స్కి మీ బ్రెయిన్కి సంబంధం ఏంటి, ఏమేమి రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ ఉన్నాయి, ఎలా పనిచేస్తాయి, ఇది మీకు అర్థమవుతే గుడ్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు డెఫినెట్గా క్వశ్చన్స్ అడగండి. I will try to reply. Thank you.
Fidicus Homeopathy.